హలో అండి, welcome back to our channel Kotha Mounika varieties. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మొత్తం కార్తీక మాసం కాబట్టి ఫుల్ హడావిడిగా ఉన్నట్టున్నారు. నేను కూడా కొంచెం ఫంక్షన్స్ అని టెంపుల్ అని అటు ఇటు వెళ్తూ ఉన్నానండి. ఈరోజు వనభోజనాలు కూడా ఉంటే అటు వెళ్ళేసి వచ్చాను. ఇక ఒక మంచి ప్రోడక్ట్ని అయితే మీకు చూపిద్దామనేసి వీడియో అనేది షేర్ చేస్తున్నాను. నాకైతే ఎక్కువ ఖర్చు పెట్టడం అంటే అసలు ఇష్టం ఉండదండి. సింపుల్గా కొంచెం ఎక్కువ కనిపించేటట్టుగా కొనుక్కోవాలని అనిపిస్తూ ఉంటుంది నాకు. మీకు కూడా అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే అలానే అనిపిస్తుంది. అయితే తక్కువ ప్రైస్లో బడ్జెట్ మనకి సహకరించేటట్టుగా కొనుక్కోవాలనేది నా ఒపీనియన్ అనమాట. ఈరోజు వచ్చేసి నేను ఒక సింపుల్ నెక్ పీస్ తీసుకున్నానండి. ఆఫ్లైనే, ఆన్లైన్ అయితే కాదు. చాలా తక్కువ ప్రైస్కి వచ్చిందండి. చూడ్డానికి మాత్రం చాలా డీసెంట్గా ఉంటుంది. సింపుల్, పిల్లలు వేర్ చేయొచ్చు, పెద్దవాళ్ళు కూడా వేర్ చేయొచ్చు. చూపిస్తాను ఇప్పుడైతే. టటడాయి, సింపుల్ అండి, ఎంత బాగుంటుందో, నైస్గా ఉంటుంది. మొత్తం చైన్ ప్యాటర్న్ లాగా అనిపిస్తుంది, కానీ ఇక్కడ స్టోన్స్ వస్తాయి అన్నమాట. ఏడీ స్టోన్స్ అంటారు కదా, అవి వస్తాయి. ఇదంతా కూడా rose gold polish. Ear tops కూడా వచ్చాయి. మంచి స్టడ్స్ వచ్చాయండి, పెద్ద పెద్ద స్టోన్తో ఉన్నటువంటి స్టడ్స్ వచ్చాయి. ఇక్కడ కింద కూడా ఒక లాకెట్, అంటే ఇదే సేమ్ ఇయర్ టాప్స్ ఎలా వస్తే అలా వస్తుందన్నమాట. లాకెట్ కూడా వచ్చేసి చూపిస్తాను ఇప్పుడైతే మీకు. చూడండి ఎలా వచ్చిందో. ఇదంతా కింద ఇటంతా వచ్చేసి మనకి ఏడీ స్టోన్స్ వస్తాయి. కింద వచ్చేసి ఒక ఫ్లేవర్ అండ్ కింద వచ్చేసి లాకెట్ వచ్చిందండి. లాకెట్స్ వచ్చేసి కలర్స్ ఉంటాయి అన్నమాట. ఇదంతా కూడా వైట్ ప్యాటర్న్ మొత్తం. చూడడానికి చాలా డిఫరెంట్గా ఉంటుంది. లుక్ అయితే ఎంత బాగుంటుందో, పెట్టుకొని చూస్తే చాలా డిఫరెంట్గా అనిపించింది. మళ్ళీ ఈ కలర్ కూడా వచ్చేసి అంటే డిఫరెంట్ కలర్, హనీ కలర్ అనమాట. మనకి ఎక్కువగా గ్రీను, పింకు, బ్లూ అలా వస్తుంటాయి కదా, ఇది కలర్ రేర్గా ఉంటుంది. మనం వేర్ చేసినా కూడా పెట్టుకున్నట్టుగా ఉంటుంది. అందుకనేసి ఈ కలర్ చూస్ చేసుకున్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది. టాప్స్ కూడా చాలా బాగున్నాయండి. వీటికి వచ్చేసి టాప్స్ వచ్చేసి ఇవి వచ్చాయన్నమాట. హనీ ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్ అండి. ఇటు చుట్టూ వచ్చేసి మంచి వైట్ కలర్ స్టోన్స్ ఇచ్చారు. ఫినిషింగ్ కూడా బాగుంది. వెయిట్ అయితే అస్సలు ఉండదండి. చూస్తే అర్థమవుతుంది మీకు కూడా, చాలామందికి తెలిసే ఉంటుంది ఇలాంటి సింపుల్ ప్రొడక్ట్స్. చూడండి, మొత్తం రోజ్ గోల్డ్ పాలిష్తో ఇచ్చారనమాట. ఫినిషింగ్ కూడా గోల్డ్ కాదు, మ్యాట్ కాదు, రోజ్ గోల్డ్. చూడండి, వేర్ చేస్తే ఇలా ఉంటుందన్నమాట. సింపుల్గా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి స్టడ్స్ బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. కలర్స్ వచ్చేసి హనీ కలర్ అండి. చూసారండి ఎంత బాగుందో. మంచి ఇటంతా కూడా ఏడీ స్టోన్స్ వస్తాయండి, సన్నగా వస్తుంది మనకు చైన్ కూడా వచ్చేసి. ఇదంతా కూడా బ్యాక్ చైన్. మనకి ఇక్కడ ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చారు ఒకటి సింపుల్ లాకెట్ లెక్క, దాని కింద వచ్చేసి ఇలా స్టోన్ లాకెట్ ఇచ్చారనమాట. ఈ లాకెట్ ఎలా ఉంటుందో మనకి ఇయర్ టాప్స్ కూడా అలానే ఉంటాయండి, సేమ్. చాలా బాగుంది. స్టోన్ చుట్టూ కూడా మంచి వైట్ స్టోన్స్తో ఇచ్చారనమాట ఫినిషింగ్, చాలా బాగుంది. ఇది జస్ట్ వచ్చేసి నాకైతే 125 రూపీస్ అయితే పడింది. బాగుంది కదా. నాకు ఇలాంటి చిన్నగా సన్నగా ప్రైస్ తక్కువ ఉండేటట్టుగా బాగా కనిపించేటట్టుగా ఉంటేనే నాకు చాలా ఇష్టం అనమాట. నేనైతే అలానే ఇష్టపడతాను. హెవీగా కావాలనుకుంటే ప్రైస్ పెట్టాలి, కానీ మన ఇంట్లో హెవీ ఫంక్షన్ అయినప్పుడు పెట్టుకుంటేనే దాని లుక్, దాని అందం అనిపిస్తుంది నాకు. ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు ఇలా సింపుల్ వేరు మనం పెట్టుకుంటే కనుక బాగుంటుంది అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో కదా, కనిపించి కనిపించినట్టుగా నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదైతే నాకు 125 రూపీస్ దాకా అయితే పడింది. ఆఫ్లైన్లో తీసుకున్నాను, ఆన్లైన్లో అయితే కాదండి. ఇదండి ఈరోజుకైతే వీడియో. ఈ చైన్ ఎలా ఉందో అనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share and subscribe to our channel. Thank you for watching. Bye అండి.